Raj Bhavan ఈ పేరు వింటే మనకు టక్కున గుర్తుకు వచ్చేది రాష్ట్ర గవర్నర్ అధికారిక నివాసమని. కానీ ఇప్పుడు ఈ రాజ్ భవన్ కాస్త లోక్ భవన్ గా మారింది. అవును, కేంద్ర ప్రభుత్వం నవంబర్ 25న అన్ని రాష్ట్రాల్లో రాజ్ భవన్ ను లోక్ భవన్ గా పేరు మారుస్తూ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. రాజ్ భవన్ అనే పేరు వలస పాలకులైన బ్రిటిషర్ల కాలం నాటిది. నాటి ఆంగ్లేయుల పరిపాలనా కేంద్రాలుగా, నివాసాలుగా ఈ భవనాలను వాడుకున్నారు. స్వాతంత్ర్య అనంతరం ఇండియాలోనూ ఇదే పేరు కొనసాగింది. అయితే తాజాగా మోదీ ప్రభుత్వం ఈ విప్లవాత్మక నిర్ణయాన్ని తీసుకుంది. అధికారిక భవనాలు ప్రజల సేవా కేంద్రాలని, పారదర్శకత, జవాబుదారీతనానికి నిలయాలని అభివర్ణించింది. బ్రిటిషర్ల కాలం నాటి పాశ్చాత్య సంస్కృతికి భిన్నంగా భారతీయత ఉట్టిపడేలా రాజ్ భవన్లకు లోక్ భవన్లుగా నామకరణం చేసింది. కేంద్రం సూచన మేరకు దేశంలోని వెస్ట్ బెంగాల్, హర్యానా, ఒడిశా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అసోం, త్రిపుర, ఉత్తరాఖండ్, కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో రాజ్ భవన్లను అధికారికంగా లోక్ భవన్ గా పేరు మార్చారు. అటు కేంద్రం నిర్ణయాన్ని కొన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి. పేరు మార్చడం కన్నా కేంద్ర ప్రభుత్వం తన పనితీరు మెరుగుపరుచుకుని సమాఖ్య స్ఫూర్తిని గౌరవించాలని హితవు పలుకుతున్నాయి.